సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం, ఇప్పుడు ఏదైతే పథకాలు ఉన్నాయో సిక్స్ మొత్తం సూపర్ హిట్. స్త్రీ శక్తి పథకం గురించి మీరు ఏం మాట్లాడతారు?
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు వరకు సూపర్ సిక్స్ పథకాల్లో మొత్తం బాగానే ఉన్నాయండి. మేము డోర్ టు డోర్ ప్రచారం కూడా చేశాము. ఈ ప్రభుత్వం అని లేదు, ఆ ప్రభుత్వం అని లేదు, ప్రతి ఒక్కళ్ళకి తల్లికి వందనం వచ్చింది. మరి ఇదే తల్లికి వందనం, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి. మళ్ళీ ఫ్రీ బస్సు అన్నారు. బస్సు పెడితే చాలామంది మహిళలు, అందరూ అందరు మహిళలు కూడా బాగా సంతోషిస్తున్నారు. నేనైతే మా అమ్మగారింటికి వెళ్ళి వచ్చాను, పెనగంచిపూరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి వచ్చాను. మా పొలం పక్క ఊళ్ళో ఉంటే పొలం చూసుకోవడానికి కూడా వెళ్ళి వస్తున్నా. ఎన్ని సంవత్సరాల్లో నేను పొలం కొన్నాక వెళ్ళలేదండి, ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాను అనమాట. బాబుగారు ప్రభుత్వంలో ఫ్రీ బస్సు పెట్టాడు, ఎలా ఉందని చెప్పి. మాది ప్రకాశం జిల్లాలో ఉంది పొలము, అక్కడికి వెళ్ళి కూడా చూసి వచ్చాను, మా పొలం చూసుకొని వచ్చాను. అలా చాలా సంతోషంగా ఉందండి, చాలా బాగుంది అసలుకి.
ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఎక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు వెళ్ళేసి వచ్చారు?
Guntur జిల్లా నుంచి అండి, మందడం గ్రామం.
మామూలుగా అయితే చా మామూలుగా అయితే ఎంత ఛార్జెస్ పడతాయి?
మామూలుగా అయితే రాను బాను రెండు వందలు అయిద్దండి ఛార్జీ.
ఇప్పుడు ఫ్రీగానే వెళ్ళేసి వచ్చారు.
ఫ్రీగానే వెళ్ళి రావచ్చండి. చాలా సంతోషంగా ఉందండి మాకు మాత్రం అసలుకి.
ఇప్పుడు సూపర్ సిక్స్లోనే ఒక భాగం అన్నదాత సుఖీభవ, దానికి పడ్డాయా మీకు డబ్బు?
పడ్డాయండి.
ఎంత పడ్డాయి?
మోడీ గారు రెండేళ్ళు వేసారండి, బాబు గారు ఐదేళ్ళు వేసారండి, మాకు పడ్డాయండి.
అంటే చాలా మందికి స్కీమ్స్లో చాలా వాటికి మాకు అందలేదని చెప్తున్నారు, అది ఎంతవరకు?
లేదండి, ఏదన్నా వాళ్ళ ఏలు ముద్రలు తమిళ తేడా వస్తేనో, లేకపోతే వాళ్ళ ఫేసు తీసుకునే దాంట్లో తేడా వస్తేనో అలా పడలేదండి. గ్యాస్ బండ్ డబ్బులు కూడా ఇలానే అన్నారు. తర్వాత మేము అడిగితే అడిగితే అక్కడ కంపెనీ ఫోన్ చేసి అడిగారండి. అడిగితే కొంచెం తీసుకునే దాంట్లో తేడా వచ్చింది, పడుతున్నాయండి, అందరికీ పడుతున్నాయి, ఇబ్బంది ఏం లేదండి అసలుకి. అలా వచ్చింది.
ఇందాక డోర్ టు డోర్ అన్నారు, చాలా మంది మా వైపు అసలు నాయకులు కానీ ఎవ్వరు రాలేదు మా వద్దకు అని చెప్తున్నారు, దాని గురించి మీరేం చెప్తారు?
ఏమండి, మేము చేసాం, డోర్ టు డోర్ ప్రచారం చేసాం, అసలు అందరికీ వచ్చినాయండి. నాయకులు అందరూ వస్తానే ఉండారు, కనుక్కుంటానే ఉండారు. మేము ఇంటింటికి తిరిగి అందరినీ కనుక్కున్నాము. ఎవరికైనా పడలేదు అన్న సమస్యకి ఇదేనండి, ఏలు ముద్ర తమ్మి పడలేదు, లేకపోతే కళ్ళు తీసుకున్నప్పుడు అప్పుడు తీసుకున్నప్పుడు అవి సరిగా రాని వాళ్ళకి పడలేదండి. అవి కూడా మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నారు, పడుతున్నాయండి అందరికీ. ఒక గ్యాస్ బండ పడ్డి రెండు బండ్లు పడలేదు అంటున్నారండి కొంతమందికి, రెండు బండ్లు పడిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా బాగా చేశారు అసలు.
మీరు ఈ గవర్నమెంట్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
మేము చాలా thanks చెప్పుకోవాలండి, చాలా రుణపడి ఉన్నాము. బాబు గారి తప్ప లెజెండ్ ఎవరు లేరండి అసలు, నా ఒక రకంగా నాయకుళ్ళు అంత బాగా.
సూపర్ హిట్ స్త్రీ శక్తి పథకం గురించి మీరు ఏమనుకుంటున్నారు?
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేది అది బాబు గారు ఎప్పుడైతే సీటు మీదకి వచ్చారో అప్పుడే మేము హిట్ అనుకున్నాం ఆంధ్ర రాష్ట్రం. అన్నీ ఆయన ఏం చెప్పారో అవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఒక గ్యాస్ బండ స్త్రీలకు ఇబ్బంది లేకుండా గ్యాస్ బండ్ల కాడి నుంచి పిల్లలు ప్రతి ఒక్క పిల్ల చదువుకుంటానికి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా చదువుకుంటానికి డబ్బులు వేశారు.
Bukan football.
చదివించుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని స్కూలుకు పంపించేందుకు సహాయంగా ఉంటుందని ఆ పిల్లల స్కూల్కి వేశారు. మరి శ్రీనిధి ఇది ఫ్రీ బస్సులు వేశారు. ప్రయాణానికి అంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది, ఇబ్బంది పడుతున్నాం, పోవటానికి డబ్బులు లేవు అని చెప్పి ఇబ్బందులు పడి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కూడా డబ్బులు జీతాల్లో కట్ అయిపోతున్నాయి. సామాన్య స్త్రీలు ఇబ్బందులు పడే దానికి కూడా ఆ ఇబ్బంది లేకుండా ఫ్రీ బస్సులు వేశారు. ఎంత దూరమైనా రాష్ట్రం మొత్తం ఈ ఫ్రీ బస్సుల మీద తిరిగి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఏదైనా పని చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఫ్రీ బస్ దానికి ఉపయోగపడిద్ది సహజం. కానీ ఈ ట్రోల్ చేసే వాళ్ళందరూ ఫ్రీ బస్సులు సరిగా లేదు అది ఇది వాళ్ళు చూసి బస్సు ఎక్కి ఒక టికెట్ కొనుక్కుంటే ఆ టికెట్ ఏంటో చూస్తే తెలిసిద్ది. తెలియకుండా ఏం లేకుండా ఏమి లేవు, సంతృప్తికరంగా లేవు, అయ్యే లేదు ఇయ్యే లేదు, సూపర్ సిక్స్ వేయలేదు, ఇంకేం కావాలి సూపర్ సిక్స్ ఒకే ఒక్కటి ఆగింది, అది కూడా ఏదో పండగ సందర్భంగా పెడతారు, అది కూడా పూర్తి చేస్తారు. ఏదైనా చెప్తారు చేస్తారు. బాబు గారు అదే అదే చే బాబు గారు అంటే అదే చెప్తారు చేస్తారు ఖచ్చితంగా. చెప్పి ఏదో ఇయ్యని అయ్యని చెప్పి మాటలు చెప్పి అవతలు పోయే ఆయన కాదు చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ కూడా మేలు జరుగుతుందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా రాజధాని డెవలప్మెంట్ కోసం మేము ఆశపడి ఎదురు చూస్తున్నాం అండి. ఐదేళ్లు మేము నరకం చూసాము. కానీ బాబు గారు ఆ సీట్లోకి ఎప్పుడైతే వచ్చారో రాజధాని పూర్తి చేస్తారనే ఒక నమ్మకంతో మేము ఉన్నాం. మా నమ్మకాన్ని ఖచ్చితంగా ఆయన గట్టిగా ఇది చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. జై అమరావతి.